అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక వార్త చూసి ఆ వార్తపై స్పందించాలని చెప్పి నేను ఇలాగ ప్రజల ముందుకి వచ్చా. అదేమిటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన పదాలు కొన్ని చెప్పారు. అదేంటంటే, మనిషిని జైల్లో పెట్టడం అంటే పరువు తీయటమే, దెబ్బ కొట్టినోడికి నొప్పి తెలిసేలా చేసేందుకే యాప్, వైకాపా న్యాయ విభాగం ప్రతినిధుల సభలో జగన్. సో ఇక్కడ మరి ప్రతిష్ట తీసేందుకే, నా పరువు తీసేందుకే మరప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నా మీద రాజద్రోహం కేసు పెట్టి నన్ను హఠాత్తుగా ఇప్పుడు ఏ నోటీసులు ఇవ్వకుండా ఎలా తీసుకొస్తారని చాలా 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 విపరీతంగా బాధపడుతున్నారు. రోజు ఆయన విచార వదనం చూడలేక పాపం చాలా ఆయన అభిమానులు, ఆయన అభిమానించని వారు కూడా అది చూసినప్పుడు చాలా మరి అదొక రకమైన భావానికి లోనవుతున్నారు. చాలా అతిగా మరి ఆయన బాధపడుతున్నారు. మరి నన్ను ఏ రాజద్రోహం చేశానని చెప్పి అప్పుడు అరెస్ట్ చేసి, సరే ఇప్పుడైతే ఎవరైనా తప్పులు చేసిన వాళ్ళని సరే నోటీసులు అన్నీ ఇచ్చి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళేదాకా అవకాశాలు కూడా ఇచ్చి ఆ పిదపే మరి అరెస్ట్ చేసి కూడా సకల రాజభోగాలు మరి వాళ్ళు తెచ్చుకుంటున్నారు, మరి జరుగుతున్నాయి. మరి నాకు ఏ నోటీస్ ఇవ్వకుండా రాజద్రోహం కేసు పెట్టి చంపేయమన్న చెప్పి చితక్కొట్టి కాలు వాచిపోయేలాగా మరి చావగొట్టి, మరి అక్కడితో ఆక్క మళ్ళీ కొత్త కేసులతో అరెస్ట్ చేయాలని చెప్పి నా మిలిటరీ హాస్పిటల్ చుట్టూ అప్పటి నీ పోలీస్ మోకల్ని కాపలా పెట్టి మరి అన్నీ చేసి ఇప్పుడు ఏమిటి ఈ నిర్వేదం ఇలా చేస్తున్నారు? చాలా తప్పు చేస్తున్నావు చంద్రబాబు, ఏమిటిది? నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. అలాగని ఈ ప్రభుత్వం అలా చేయట్లా, మీ అడుగుజాడల్లో ఏమాత్రం నడవట్లా. దానికి ఇప్పుడు యాప్, ఇలాంటి యాప్లు గీపులు పెట్టకుండా అప్పుడు మీరు చేసిన అన్యాయాలకి నేను పెట్టిన యాపే నా రచ్చబండ.
ఆ యాప్ ద్వారా నేను ప్రజల మనోభావాలన్నీ, ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారు, ఏమేమి తప్పులు ఈ ప్రభుత్వం చేస్తుంది అనేదాన్నే నేను ఏకరువు పెట్టా. మరి ఏకరువు పెట్టిన తర్వాత మరి నన్నే తీసుకెళ్ళి ప్రతిపక్ష ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే ఈ కేసులు పెడుతున్నారని చెప్పి అన్నారు. అప్పుడు నేను కూడా అదే చేశా. అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించా, కేవలం ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నించా, ఇది సరి చేసుకోండి, ఇది సరి చేసుకోండి అని. మరి ప్రశ్నించినందుకు మీరు అంత చేశారు. ఈ వార్త చదివి నేను స్పందించడం నా బాధ్యతగా భావించి నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే నేను రాజకీయాలు మాట్లాడటం మానేశాను. నా పదవిలో, ఈ రాజ్యాంగబద్ధ పదవిలో రాజకీయం నేను మాట్లాడకూడదు కాబట్టి నేను సంయమనంతోనే ఉన్నా. కానీ దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీలో నిజంగా మార్పు వచ్చి ఇలా జరిగితే చెప్పండి. అప్పట్లో నేను రఘురామకృష్ణరాజుని మరి అరెస్ట్ చేసి మరి ఇలాగా కొట్టించడం, సరే అది మీరు ఒప్పుకోలేరు కనుక అలాగా మరి అలా చేయటం, అప్పుడు పోలీసు వారు అలా చేయటం చాలా తప్పు అని మీరు మాట చెప్తే బాగుంటుందేమో ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారు. విషయం గురించి లైట్గా స్పృశిస్తా. నా నియోజకవర్గంలో నిధుల కొరత ఉన్నప్పటికీ దయాద్ర హృదయులైన ప్రజలు కాస్త అధిక సంఖ్యలో ఉండబట్టి తాగునీరుకు కానీ, సాగునీరుకు కానీ, పాఠశాలల అభ్యున్నతికి కావలసిన క్లాస్ రూముల విషయంలో కానీ, ప్లే గ్రౌండ్స్ విషయంలో కానీ, ఎందులో కూడా ఎటువంటి కొరత లేకుండా పబ్లిక్ పార్టిసిపేషన్తో ఈవెన్ రాష్ట్రంలోనే ప్రప్రథమంగా నా నియోజకవర్గం మొత్తం ఓన్ ఆప్టిక్ ఫైబర్ నెట్వర్క్ వేసి మరి 500 పైగా కెమెరాస్తో ప్రతి నూక్ అండ్ కార్నర్ కవర్ చేస్తూ లైవ్ చూసే విధానం ఒక సర్కిల్ ఆఫీస్లో ప్రతి కెమెరా కూడా లైవ్ చూసే విధంగా, అలాగే జియో ఫెన్సింగ్ కూడా సాఫ్ట్వేర్లో ఇంక్లూడ్ చేసి ఎవరైనా ఒక నోన్ క్రిమినల్ ఉంటే మా ఉండి నియోజకవర్గంలోకి వస్తే మరి అతను ఎవ్రీ సింగిల్ మూమెంట్ కూడా ఎక్కడెక్కడ మూవ్ అయ్యాడు, ఆడ మా ఏరియాలోకి ఎంటర్ అయ్యాడంటే క్రిమినల్ మాకు అలర్ట్ వచ్చేసే విధంగా అధునాతన ఈ కంట్రోలింగ్ వ్యవస్థ త్రూ డిజిటలైజేషన్, అది కూడా పూర్తిగా సంపూర్ణంగా మా దగ్గర ఉన్న పారిశ్రామికవేత్తలు, ప్రజలు మా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా చేస్తున్నాం. That is going to be the total game changer for crime control in the state of Andhra Pradesh. తప్పకుండా ఇది జరిగిన తర్వాత గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా కూడా అతి తక్కువ ఖర్చుతో కేవలం ఒక 700-800 కోట్ల రూపాయలతో Andhra Pradesh very soon it is going to be a crime free state. ఎందుకంటే ఆ భయం ఉంటే దొంగతనం చేసేవాళ్ళు కానీ ఇంకొకరు కానీ తగ్గుతారు. ఎక్కడ ఏ చిన్న క్రైమ్ జరిగినా చిటికెలో ప్రభుత్వానికి తెలిసే వ్యవస్థ, దానివల్ల ఎక్కువ ఇన్వెస్టిగేషన్ టైం కూడా తగ్గుతుంది, కేసులు సత్వరం పరిష్కారం అవుతాయి, సబ్సిడీలు ఇవన్నీ ఒకటి. But law and order is the most important for any government and its governance. So దానికి కూడా ఒక మోడల్గా మా నియోజకవర్గంలో చేస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మా నియోజకవర్గంలో జరుగుతున్న జరిగిన అభివృద్ధిని చూడమని ఈ సందర్భంగా మీడియా మిత్రులకు కూడా నా ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ఇదంతా P4 అంటే మేము కొంచెం ముందే నా నియోజకవర్గంలో స్టార్ట్ చేశాను. Individual welfare is one aspect. నేను మా నియోజకవర్గంలో పబ్లిక్ ద్వారా పబ్లిక్ ఎమ్యూనిటీస్ని మెరుగుపరుచుకునే విధంగా, అది కూడా P4లో భాగమే, మెరుగుపరిచే విధంగా చక్కటి కార్యక్రమాలు మేము చేస్తున్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్న మీడియా మిత్రులు ఇంకెవరైనా కానీ మా నియోజకవర్గంలో జరిగిన జరుగుతున్న అభివృద్ధిని చూడమని ఈ సందర్భంగా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తూ ముగించే ముందు మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మ పరిశీలన చేసుకోండి. నన్ను ఎందుకు జైల్లో పెట్టారు, నన్నెందుకు హింసించారు, నన్నెందుకు తిరిగి మళ్ళీ అరెస్ట్ చేయడం కోసం మిలిటరీ హాస్పిటల్ బయట పోలీస్ కాపలా పెట్టి తీసుకెళ్లాలనుకున్నారు. ఇవాళ మీ పేపర్ స్టేట్మెంట్ చూస్తే ఆ ఇన్సిడెంట్ అంతా నా కళ్ళకు కట్టినట్టు కనపడి ఇది మాట్లాడవలసి వచ్చిందని చెప్పి తెలియచేస్తూ జై హింద్.